ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం.
మందు మహమ్మారి దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసే క్రమంలో సంబంధిత మహిళామణులు అంతర్విధానం ఓట్ల రూపంలో ఇరు పార్టీలపై ప్రభావం చూపించనుంది అన్న ప్రచారం బహు భిన్నత్వంగా వినిపిస్తున్న ప్రచారం. వాస్తవంలోకి తొంగి చూస్తే ఈ నెల 7వ తేదీ నుండి సంబంధిత బ్రాందీ షాపులకు నిబంధనల ప్రకారం మినిమం ఒక్కో షాపుకు కేవలం 16 వైన్ కేసులు మాత్రమే అమ్మాలని నిబంధన నేపథ్యంలో ఈ ప్రకారంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణంలో 5 వైన్ షాపులు, ఒక్క బార్ అండ్ రెస్టారెంట్ ఉన్న నేపథ్యంలో ఒక్కో షాపులో 16 కేసులలో ఒక్కో కేసులో 48 క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి. 16 కేసులలో 48 ఇంటూ 16 768 మాత్రమే క్వార్టర్ బాటిల్స్ అమ్మకం జరగాలి. ఈ విధంగా 768 ఇంటూ 5 షాపుల్లో 3840 క్వార్టర్ బాటిల్స్ మాత్రమే ప్రతిరోజు అమ్మకం జరగాలి అని సంబంధిత అధికారులు చెప్తున్న కాకి లెక్కలు అని స్థానిక పట్టణ మహిళామణులు లెక్కలు క్రోడీకరించుకొని ప్రచారానికి వస్తున్న సంబంధిత నాయకులను ప్రశ్నిస్తున్నారు. ప్రతిరోజు 25,000 క్వార్టర్ బాటిల్స్ అమ్మకం జరుగుతున్న దర్శి పట్టణంలో కేవలం 3,840 బాటిల్స్ మాత్రమే అమ్మకాలు ఉన్నాయని లెక్కలు చూపించే అధికారులు లెక్కలు అనధికారికంగా మిగతా పైన ఉదాహరించిన బాటిల్స్ కు ఒక్కో బాటిల్ పై అమ్మకం రేటు కంటే దాదాపు 150 రూపాయలు బ్లాక్ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇది ఎలా సాధ్యమంటూ స్థానిక బాధిత మహిళామణులు అడుగుతున్న ప్రశ్నలకు లబ్ధి పొందుతున్న ద్వితీయ శ్రేణి నాయకుల ప్రవర్తనలతో ఇరు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అరంగేట్రం చేసిన ఆ సమయంలో కానీ, తదుపరి 7వ తారీఖు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దర్శికి అరంగేట్రం చేసిన ఆ నేపథ్యంలో కానీ సంబంధిత ద్వితీయ శ్రేణి నాయకులు సాగించిన మందు దందా ఎక్కడెక్కడ స్టాకులున్నాయో, ఎలా ఎలా ఉన్నాయో అన్నది బహిరంగ సత్యమే. ఈ నేపథ్యంలో జరుగుతున్న పూర్తి వివరాలు స్థానిక ADN NEWS TV channel పూర్తి వివరాలతో సహా బహిర్గతం చేయడానికి సిద్ధంగా ఉంది.